Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Road safety కొన్ని లైన్స్, లైన్ ప్రకారం కొంతమంది వెళ్ళాల్సి వస్తుంది. 4 lines, 2 lines, 3 heavy vehicle, light vehicle, medium ఉంటాయి. కొన్ని లైన్స్ 2 లైన్లు ఒక దగ్గర క్రాస్ అవుతుంటాయి, దాని మీనింగ్ ఏంటి? సింగిల్ లైన్ వెళ్తే దాని మీనింగ్ ఏంటి? డబుల్ లైన్ వెళ్తే మీనింగ్ ఏంటి?
అయితే ఇందులో ముఖ్యంగా ఏంటంటే రోడ్ రూల్స్ అనేది లాంగ్వేజ్ ఆఫ్ the road. ఈ రోడ్ రూల్స్ అర్థం కాక చాలామంది, యాక్చువల్లీ నేనేమంటా అంటే రోడ్ రూల్స్ అనేది nothing but common sense. Most of the road rules are common sense. అంటే ఇప్పుడు మనం సైడ్ రోడ్ నుంచి మెయిన్ రోడ్ ఎక్కుతున్నాం. మెయిన్ రోడ్ ఎక్కేటప్పుడు సైడ్ మెయిన్ రోడ్ మీద అయితే పోతూ ఉంటారు, అలా స్లో కారు. సైడ్ రోడ్ నుంచి పోయేటోళ్ళు స్లో అయి చూసుకొని వెళ్ళాలి. ఇది కామన్ సెన్స్ చెప్తుంది, రోడ్ రూల్ కూడా అదే చెప్తుంది. అట్లనే చాలా మట్టుకు కూడా ఇవన్నీ కామన్ సెన్సే. అయితే మీరు చెప్పినట్టు రోడ్ లైన్స్ అనేది అది కూడా ఒక లాంగ్వేజ్లో భాగం, ఇది రోడ్ సైన్స్ లాంగ్వేజ్లో భాగం. ఇందులో different types of white lines ఉంటాయి, ఎల్లో లైన్స్ ఉంటాయి. వైట్ లైన్స్లో కూడా ఇది బ్రోకెన్ లైన్ అంటే చిన్న చిన్న లైన్స్లో బ్రోకెన్ లైన్ ఉంటుంది. అట్లే మన కంటిన్యూస్ లైన్ ఉంటుంది. బ్రోకెన్ లైన్ ఏంటంటే ఇప్పుడు ఒక డైరెక్షన్లో వెళ్తున్నప్పుడు రెండు లేన్లను డివైడ్ చేసేది బ్రోకెన్ లైన్.
ఓకే.
సాలిడ్ లైన్ అంటే అది సాలిడ్ లైన్ అంటే గోడ అనుకుంది అంతే, నార్మల్గా సాలిడ్ అటు ఇటు దాటకూడదు.
దాని ప్రకారం వెళ్ళిపోవచ్చు.
సాలిడ్ ఎల్లో లైన్ ఉందనుకోండి అసలు దాటకూడదు. ఇప్పుడు వైట్ ఎల్లో లైన్ ఉందనుకోండి జాగ్రత్తగా చూసుకొని దాటొచ్చు. కానీ సాలిడ్ ఎల్లో లైన్ ఉంటే మాత్రం అసలు దాటకూడదు. సాలిడ్ ఎల్లో లైన్, సాలిడ్ ఎల్లో లైన్లు రెండు ఉన్నాయి, రెండు సైడ్ల నుంచి అటు ఇటు కానీ ఎట్టి పరిస్థితుల్లో దాటకూడదు. అదే సాలిడ్ లైన్ సపోజు నేను వెళ్తున్నా, రెండు లైన్లు ఉన్నాయి, ఒకటి ఫస్ట్ లైన్ ఏమో సాలిడ్ ఉంది, సెకండ్ లైన్ డాటెడ్ ఉంది, అంటే బ్రోకెన్ ఉంది. ఈ ఏదైతే సాలిడ్ ఉన్న పక్క వెళ్తున్నామో, నేను వెళ్తున్నానో, నేను అటు సైడ్ పోరాదు. కానీ అటు సైడ్ ఉన్న వాహనాలు అటు బ్రోకెన్ లైన్ ఉంది కాబట్టి ఇటు వచ్చి మళ్ళీ వెళ్ళొచ్చు. అట్లా బ్రోకెన్ లైన్ ఉంటే వెళ్ళి రావచ్చు, సాలిడ్ అని ఉంటే అది ఇక గోడ కట్టినట్టు అని అనుకోవాలి, దాటకూడదు.
దాటకూడదు.
ఇది దాటితే పెనాల్టీ పడుతుంది, violation of that is an offence.
ఓకే.
అట్లే స్టాప్ లైన్ ఉంటుంది, ఏది సిగ్నల్ దగ్గరికి వచ్చినప్పుడు మనకు కంటిన్యూస్ సాలిడ్ లైన్ స్టాప్ అని రాసి ఉంటుంది చూడండి.
అవును.
స్టాప్ లైన్కు మనం ఏం చేస్తామంటే స్టాప్ లైన్ మీద ఆపుతాం, స్టాప్ దాటి ఆపుతాం, అది కాదు.
<chuckles>
స్టాప్ లైన్కు మనం కార్ ఆపితే ఆ లైన్ కనబడాలి మనకు.
హుహు.
ఎందుకు అంటే సపోజ్ చిన్న పిల్లలు నడిచిపోతున్నారు అనుకోండి, లేకుంటే పిల్లలు కానీ లేకుంటే డాగు లేక ఏదో వెళ్తుంది, మనకు అది కనబడాలి, రోడ్డు మీద వెళ్ళేది కనబడాలి.
ఏదో అవును. హ్మ్.
అప్పుడు కనబడేటప్పుడే మనం
అంటే 50 ఫీట్ బిఫోర్ ఉండాలి మనం.
50 కాదు, మనకు ఆ లైన్ కనబడాలి అంతే.
హ్మ్. అచ్చా! లైన్ కనపడే విధంగా బండి ఆపాలి.
లైన్ కనబడాలంటే దాదాపు 2-3 మీటర్స్ ఉండాలి.
హుహు.
సపోజ్ ఫస్ట్ కార్కి అది ఆ కారు వెనక వచ్చి ఆగినాం అనుకోండి, మనకు ముందు కార్ టైర్లు ఎక్కడైతే మన రోడ్డును టచ్ చేస్తాయో అది కనబడాలి.
హుహు.
మనం ఏం చేస్తాం, దగ్గర దాకా బంపర్కి వచ్చి బంపర్ టు బంపర్ వచ్చి భయం అవుతుంటుంది అప్పుడప్పుడు.
అదే బంపర్ టు బంపర్ అవసరం లేదు.
నిన్న నేను కూకట్పల్లిలో వెళ్తున్నా మొన్న, వెళ్తున్నప్పుడు ఆ వెనక బస్సు వస్తున్నది, ఇట్లా టచ్ చేస్తున్నట్టే వస్తున్నాడు, టచ్ చేస్తున్నట్టే వస్తున్నాడు.
ఆ! హ్మ్. హ్మ్.
అందుకే ఆయన ఏమాత్రం అప్రమత్తంగా లేకపోయినా నాకు తాకిస్తాడు.
హ్మ్.
మనము ఏం చేయాలంటే దాన్ని అవాయిడ్ చేసేటట్టు అయితే పక్కకు ఆపి వెళ్ళిపోమనాలి ప్లేస్ ఉంటే, లేదు మనం అవాయిడ్ చేయడానికి ముందుకెళ్ళి దాన్ని అవాయిడ్ చేయడానికి ముందుకెళ్ళి ఏదో తొందరపడి మనం ప్రాబ్లంలో ఇరుక్కోవద్దు.
హ్మ్. సేఫ్‌గా ఉండాలి. సార్, కొన్నిసార్లు రోడ్డు మీద జీబ్రా లైన్స్ కనిపిస్తాయండి. దాని మీనింగ్ ఏంటండి?
జీబ్రా లైన్స్ అంటే it is a pedestrian crossing, pedestrian crossing వెళ్ళాలి.
హ్మ్.
అయితే అదే పెడెస్ట్రియన్ క్రాసింగ్ ఉందంటే అప్పుడు ఏం చేయాలంటే వాహనాలు స్లో చేసుకొని పెడెస్ట్రియన్ అనేట ఆయనకు right of way, right of way అంటాం మనం, ఆయనకు ప్రాధాన్యత.
దాన్ని కూడా క్రాస్ చేస్తాం కదండీ మేము. హ్మ్. హ్మ్.
పెడెస్ట్రియన్ రోడ్డు మీద ఉండంటే వాహనం ఆగిపోవాలి, అదొకటి. రెండోది, మన ఇప్పుడు హైదరాబాద్లో ఒక 50-60 జంక్షన్లలో పెలికాన్ క్రాసింగ్స్ అని పెట్టారు.
హ్మ్.
పెలికాన్ క్రాసింగ్స్ అంటే ఈ పెడెస్ట్రియన్ క్రాసింగ్ కొరకే మనం బటన్ ఒత్తి నిలబడితే కొంతసేపటికి మనకు గ్రీన్ పెడెస్ట్రియన్ కనబడుతుంటాడు, అప్పుడు మనం దాటాలన్నట్టు.
హుహు.
అప్పుడు రోడ్డు మీద రెడ్ లైట్ పడుతుంది వాళ్ళకు, మనకు గ్రీన్ ఉంటుంది, అప్పుడే దాటాలి. ఏదో బటన్ ఒత్తినా కదా అని దాటొద్దు, బటన్ ఒత్తిన తర్వాత వెయిట్ చేయాలి మనం.
అచ్చా! సార్, మీరు అంతవరకు కరెక్ట్. మరి పబ్లిక్ కూడా ఆ అవేర్‌నెస్ ఉండాలి కదండీ!
అవేర్నెస్ తెలుసు, అవేర్నెస్ లేదంటానికి ఎవరికి లేదు. కాకపోతే ఎడ్యుకేట్ చేస్తున్నారు, పేపర్లు వస్తున్నది, సోషల్ మీడియాలో వస్తున్నది.
ఆ! వెహికల్స్ వస్తుంటాయి. హెవీ వెహికల్స్ వీడు రోడ్ క్రాస్ చేస్తుంటాడు కదండీ!
అదే అది తొందరపాటుతనం.
హ్మ్.
మీకు కొన్ని వీడియోలు ఇప్పుడే అంటే ఇంతకుముందే నిన్న చూసిన ఒక వీడియో ఏంది, ఒక మోటార్ సైకిలిస్ట్ వెయిట్ చేస్తున్నాడు, ఇంకా 3-4 మోటార్ సైకిలిస్టులు వెయిట్ చేస్తున్నారు అటు సైడ్ నుంచి, అంటే అది 4-వే రోడ్డు, అటు సైడ్ వెయిట్ చేస్తున్నారు, ఇటు సైడ్ వెయిట్ చేస్తున్నారు, మెయిన్ రోడ్డు మీద వాహనాలు వస్తున్నాయి.
హ్మ్. ఓకే.
సడన్గా ఒక మోటార్ సైకిలిస్ట్ అందులోకి వెళ్ళిండు.
హ్మ్.
వెళ్ళే వరకు ఆ మెయిన్ రోడ్డు మీద ఈ పక్క నుంచి వచ్చే వాహనం గుద్దితే అటు నుంచి వస్తే ట్రక్ కిందకి వెళ్ళిపోయినారు వీళ్ళు ఇద్దరు. లక్కీలీ ఆ ట్రక్ డ్రైవర్ అలర్ట్గా ఉన్నాడు కాబట్టి ఆ ఇద్దరికి ఏం కాలే.
కాదు కాదు.
అట్లే ఈ మోటార్ సైకిల్ ఆయన ఎవరైతే గుద్దిండు ఆయన వెళ్ళి ఇంకో మోటార్ సైకిల్లోకి తాకిండు. ఆ మోటార్ సైకిల్ మీద ఒక ఫ్యామిలీ అంటే వైఫ్, హస్బెండ్ అండ్ చైల్డ్ ఉన్నాడు, వాళ్ళు కింద పడ్డారు.
హ్మ్.
ఇట్లా ఒక్క వ్యక్తి చేసిన నిర్లక్ష్యం వల్ల, ఆయన చూసుకోక రోడ్డు దాటడానికి వెళ్ళిన వల్ల అక్కడ ఇద్దరు చనిపోయే పరిస్థితి ఉండే, ఒకవేళ డ్రైవర్ అలర్ట్ లేకుంటే ఇక్కడ ఇంకా ముగ్గురు వాళ్ళు, ఆ వ్యక్తికి కూడా ఇబ్బంది అయింది.
సార్, ఇవన్నీ డ్రైవింగ్ లైసెన్స్‌లో మీరు నేర్పుంటే ఈ సమస్య ఉండదని పోలీసులు అంటుంటారండి. ఎందుకంటే టూ వీలర్ నడిపే వ్యక్తికి గాని, ఫోర్ వీలర్ నడిపే వ్యక్తికి గాని ఆయనకు తెలిసింది ఒకటే.
డ్రైవింగ్ లైసెన్స్
Red signal, green signal.
ఆరెంజ్. అంతేగాని ఈ లైన్స్ ఏ లైన్ పట్టుకొని దాగా ఉండాలి, బ్రోకెన్ లైన్ ఏంటి, సింగిల్ లైన్ ఏంటి, డబుల్ లైన్ ఏంటి, జీబ్రా లైన్స్ ఏంటి, మీరు చెప్పిన పెలికాన్స్, ఇవన్నీ ఎవరికి సాధారణంగా 60% తెలియదు.
ఇవన్నీ కూడా మేము నేర్పము, మాది టెస్టింగ్ ఏజెన్సీ.
అచ్చా, ఇదన్నీ నేర్పేది ఎవరు?
ఇప్పుడు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఉంది, ఎస్ఎస్సి ఉంది, వాళ్ళు నేర్పుతారా ఎవరికైనా? నేర్పరు. వాళ్ళు ఏం చేస్తారు? టెస్ట్ కండక్ట్ చేస్తారు. Similarly RTO will conduct test. మీరు నేర్చుకొని రావాలి, మీ బాధ్యత అది.
మరి ఇవన్నీ ఎవరు నేర్పాలి వీళ్ళకి? ఆహా.
నేర్చుకొని రావాల్సిన బాధ్యత మీ పైనే ఉంది.
ఓకే.
కాకపోతే అయినా కూడా మేము స్కూళ్ళకి వెళ్ళి చెప్తున్నాం. ఇప్పుడు మా గౌరవ రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారు చొరవ తీసుకొని 52 స్కూళ్ళల్లో ఇది పార్కులు పెడుతున్నాం, చిల్డ్రన్ పార్కులు అనేది స్టార్ట్ చేస్తున్నాం. స్కూళ్ళ నుంచి ఎడ్యుకేషన్ చేయాలని చెప్తున్నాం. కానీ అది రవాణా శాఖ కోర్ డ్యూటీ కాదు. మా కోర్ డ్యూటీ ఏంటంటే protection of motor vehicle act. అంటే మోటార్ వెహికల్ యాక్ట్ యొక్క ఆబ్జెక్టివ్ ఏంటంటే రోడ్ సేఫ్టీ, అంటే safety of passengers and freight, అంటే గూడ్స్ అని అవన్నీ వాటి యొక్క సేఫ్టీ అనేది ప్రధాన ఉద్దేశం ఆఫ్ మోటార్ వెహికల్ యాక్ట్.
అచ్చా.
దాన్ని మేము కస్టోడియన్స్, దాన్ని మేము నిర్వర్తించాలి. అయితే ఇప్పుడు సపోజ్ మనం ఏది ఎస్ఎస్సి చదివినాం, బోర్డ్ ఎగ్జామ్ రాస్తాం. బోర్డ్ ఎగ్జామ్లో మనకు 35 మార్క్స్ వస్తే పాస్ అయిపోతాం.
అవును.
సిమిలర్లీ ఇది కూడా అంతే. అక్కడికి వచ్చినప్పుడు టెస్ట్ కండక్ట్ చేస్తాం, లెర్నింగ్ లైసెన్స్ 12 మార్కులు వస్తే లెర్నింగ్ థియరీ పాస్ అవుతారు. ఇందులో కూడా ఒక చిన్న 2-3 తప్పులు. మెయిన్గా డ్రైవింగ్ చేసేటప్పుడు ఏంటంటే మన behaviour and attitude is very very important. Behaviour and attitude, the decision taken at fraction of second plays a major role. ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో తీసుకున్న డిసిషన్ అనేది మనకు చాలా పెద్దది. మీకు ఎట్లా అంటే మనం ఒక 100 కిలోమీటర్ల వాహనం వేగంతో కిలోమీటర్ల పర్ అవర్ తోటి వాహనంలో వెళ్తున్నాం. వెళ్ళినప్పుడు సడన్గా ఒక వ్యక్తి కానీ ఎవరైనా కనబడ్డారు అనుకోండి, మైండ్లో ఏమొస్తుంది? ఫస్ట్ వాహనం ఆపాలి, స్లో చేసుకోవాలి.
ఆపాలి.
స్లో చేసుకోవాలి అనగానే మనం ఫస్ట్ చేసే చర్య ఏంటంటే మన కాలు పాదాన్ని యాక్సిలేటర్ మీదకి వెళ్ళి తీసి బ్రేక్ మీద పెడతాం. దీనికి కామన్ మ్యాన్కు 1 to 1.5 seconds పడుతుంది. 100 కిలోమీటర్ల పర్ అవర్ వెళ్తున్న వాహనము ఈ 1 to 1.5 సెకండ్లో దాదాపు 40 మీటర్లు వెళ్ళిపోతుంది. మనం దాని బండిని ఆపలేదండి.
అవును.
దాని తర్వాత మనం బ్రేక్ పెడల్ ప్రెస్ చేస్తాం. బ్రేక్ పెడల్ ప్రెస్ చేయగానే బండి ఆగది. అయితే దీని ముందు ఏంటంటే థింకింగ్ డిస్టెన్స్ అంటాం. మనం ఆలోచించే లోపల అంత దూరం పోయింది 40 కిలోమీటర్, థింకింగ్ డిస్టెన్స్ అంటాం. అయితే దీని తర్వాత మనం బ్రేక్ పెడల్ను ప్రెస్ చేస్తాం. ప్రెస్ చేయగానే బండి ఆగది, మళ్ళీ ఒక 80 మీటర్లు పోద్ది. అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను నేను. దాదాపు 180 మీటర్లు పోద్ది. దీన్ని బ్రేకింగ్ డిస్టెన్స్ అంటే బ్రేక్ అప్లై చేసిన తర్వాత ఈ 120 మీటర్లు బ్రేకింగ్ డిస్టెన్స్.
మనకు 120 మీటర్ల ముందు మనం ఆ వ్యక్తిని చూడకుంటే మనం బండి ఆపలేము. ఒకవేళ మనం డిస్ట్రాక్షన్, ఫోన్ మాట్లాడుతాం, లేకుంటే వెనక పిల్లలు కొట్లాడుతుంటే వాళ్ళను సముదాయించడానికి వెనకకు తిరిగినాం, లేకుంటే వాటర్ తాగడానికి బాటలు తీసుకున్నాం, ఇవన్నీ మనం డిస్ట్రాక్షన్, దృష్టి మరల్చింది. ఆ దృష్టి మరల్చినాక మనం అంటే మనిషి అక్కడ ఉన్నాడు, దృష్టి మరల్చింది, మనం 20 మీటర్ల తర్వాత మనం ఆయనను చూసినాం, గమనించినాం, అప్పుడు బ్రేక్ వేస్తాం. అంటే మళ్ళీ మనకు 120 మీటర్లు కావాలి కదా.
అవునండి.
120 మీటర్లు మనం బ్రేక్ దొక్కరా గుద్ది ఆయన గుద్ది ఆ 20 మీటర్లు మనం వెళ్తాం. అందుకే మనం చాలా సందర్భాలలో ఏంటంటే గుద్దినాక 200 మీటర్లు తీసుకుపోయింది, 300 మీటర్లు తీసుకుపోయింది మనిషిని అని అంటుంటాం. జనరల్గా కామన్గా ఏంటంటే యాక్సిడెంట్ జరిగినప్పుడు డ్రైవరు ఆలోచన కూడా ఏమైతుందంటే బ్రేక్ కొట్టాలన్నా యాక్సిలేటర్ వస్తుంటాడు.
అవును.
అందుకే మనకు యాక్సిడెంట్ అయినప్పుడు గర్రమని బండి రైజ్ అవుతుంటుంది. ఈ దానివల్ల ఇంకా ఎక్కువ దూరం వెళ్ళే ఛాన్స్ ఉంటుంది.
అదే కన్ఫ్యూజ్లో.
కన్ఫ్యూజన్లో బ్రేక్ వస్తే యాక్సిలరేటర్ వస్తుంటాడు. ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్ అందులో ఉంటాయి కాబట్టి అందుకే డ్రైవింగ్ వృత్తి కంటే అలర్ట్గా ఉండాల్సిన వృత్తి ప్రపంచంలో ఏది లేదు. ఎందుకంటే ఎవ్రీ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్, ఇప్పుడు చూసినాం every fraction of second scene change అవుతుంటుంది. ఒక మనిషి ఓవర్టేక్ చేస్తుంటాడు వాహనం, లేకుంటే పెడెస్ట్రియన్ వస్తుంటాడు, లేకుంటే యానిమల్ వస్తుంటుంది, లేకుంటే రోడ్డు మీద ఇంకేదైనా రావచ్చు. అందుకని డ్రైవింగ్ చేసేటప్పుడు అప్రమత్తంగా 100% అప్రమత్తంగా ఉండాలి.